కాసులకు ఆశపడి స్టార్స్ చేసే కొన్ని ప్రకటనలు వారికి ఊహించని కష్టాలను కొని తెచ్చిపెడతాయి. ఇప్పటికే పలువురు హీరోలు, హీరోయిన్లు, క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా ఇలాంటి సమస్యలతో చిక్కుకున్నారు. తాము ప్రచారం చేసే ప్రోడక్ట్ ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయో ముందు ఊహించుకోకుండా వీరు ఆయా ప్రకటనల్లో పాల్గొనడమే ఇందుకు కారణం. నిజానికి బ్రాండ్ అంబాసిడర్గా అంగీకార పత్రాన్ని సమర్పించేటప్పుడే ఆ ప్రాడక్ట్స్ లేదా ప్రాజెక్ట్ వల్ల వినియోగదారులు నష్టపోతే తమకు సంబంధం లేదనే క్లాజ్ను చేర్చి గానీ కొందరు సైన్ చేయట్లేదు. కానీ అంతలోతు వివరాలను అధ్యయనం చేయకుండా చాలా మంది హీరోయిన్లు రెమ్యూనరేషన్కు ప్రాధాన్యం ఇచ్చి వాణిజ్య ప్రకటనలు చేసేసి ఆ పైన ఇబ్బందులు పడుతున్నారు. తాజాగా ఆ జాబితాలోకి kajalaggarwal, thamanna భాటియా పేర్లు కూడా చేరాయి. పుదుచ్చేరికి చెందిన ఓ సంస్థ క్రిప్టో కరెన్సీలో పెట్టుబడులు పెడితే అధిక లాభం పొందవచ్చంటూ కొందరిని తన బుట్టలో వేసుకుంది. దాదాపు పది మంది ఈ సంస్థలో రెండు పాయింట్ నలభై కోట్లను మదుపు చేశారు. అయితే ఆ తర్వాత వారు మోసపోయారంటూ గొల్లుమంటున్నారు. ఈ విషయమై లాస్ పెట్లేకి చెందిన అశోకన్ అనే వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో సంబంధిత వ్యక్తులను పోలీసులు విచారించడం మొదలుపెట్టారు. ఈ సంస్థ రెండు వేల ఇరవై రెండులో కోయంబత్తూరులో కార్యాలయం ప్రారంభించినప్పుడు అతిథిగా thamanna హాజరైంది. అలానే ఆ తర్వాత మహాబలిపురంలోని ఓ స్టార్ హోటల్లో జరిగిన ప్రోగ్రాంకు కాజల్ వెళ్ళింది. ఇంతేకాకుండా ముంబైలోని ఒక ఓడలో భారీ పార్టీని సదరు సంస్థ నిర్వహించి అక్కడ కూడా వేలాది మంది నుంచి బోలెడంత డబ్బును సేకరించింది. ఇప్పటికే ఈ సంస్థకు చెందిన నితీష్ జైన్, అరవింద్ కుమార్ అనే వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. ఇందులో భాగంగా సంస్థ కార్యక్రమాల్లో పాల్గొన్న కాజల్, తమన్నాలను కూడా విచారించాలని పోలీసులు భావిస్తున్నారట. తమ సమయాన్ని లక్షల రూపాయల్లోకి మార్చేసుకొని సొమ్ము చేసుకుంటున్న కథానాయికలు ఇప్పుడు పోలీసుల విచారణ కోసం సమయం కేటాయించాల్సి రావడం చిత్రమే.
Cineflix India, like, share and subscribe. All the best.
Please subscribe to Cineflix India. Thank you.
Please subscribe Cineflix India.
Please subscribe Cineflix India.